ఈ ఏడాది విడుదలైన చాలా చిత్రాలు ప్రేక్షకులను అలరించాయి. Kalki twenty eight ninety eight, Pushpa two, Devara, Bhool Bhulaiyaa three వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టాయి. బుక్ my షోలో అత్యధిక టికెట్ల అమ్ముడైన చిత్రంగా పుష్ప టూ రికార్డ్ సృష్టించింది. ఈ నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో విడుదల రోజున అత్యధిక సంఖ్యలో టికెట్లు అమ్మిన చిత్రాలేమిటో చూద్దాం. పుష్ప టూ అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఇది. వరల్డ్ వైడ్గా డిసెంబర్ ఐదున విడుదలైన భారీ కలెక్షన్లతో రికార్డును బ్రేక్ చేస్తోంది. విడుదల రోజున ఒక గంటలో సుమారుగా లక్షకు పైగా అమ్ముడవడం విశేషం. Kalki twenty eight ninety eight Prabhas నటించిన ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున విడుదలైంది. తొలి రోజు గంటకు తొంభై ఆరు వేలకు పైగా టికెట్లు సేల్ అయ్యాయి. దేవరా జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా నటించిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదలైంది. మొదటి రోజు సుమారు పదిహేను లక్షలకు పైగా టికెట్లను విక్రయించారు. Amaran శివకార్తికేయన్, సాయి పల్లవి జంటగా నటించిన ఈ చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదలైంది. చిత్రం విడుదల రోజున తొలి నాలుగు గంటల్లోనే లక్ష ముప్పై ఆరు వేల ఎనిమిది వందల తొంభై టికెట్లు విక్రయించారు. హనుమాన్ తేజ సజ్జా, అమృత అయ్యర్ జంటగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కింది. జనవరి పన్నెండున విడుదల కాగా తొలి రోజున మూడు లక్షల ముప్పై ఆరు వేల టికెట్లు అమ్మారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.